మాజీ సీఎం జగన్ పుట్టక ముందు నారావారిపేరులో తమనేత సీఎం చంద్రబాబు విషయంలో అబద్ధపు విషయాలను సృష్టించి విమర్శించడం మానుకోవాలని తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవినాయుడు జగన్పై మండిపడ్డారు ప్రెస్ క్లబ్ లో గురువారం మీడియా ముందు నాయకులు కృష్ణ యాదవ్ ఆర్పి శ్రీనివాస్ తోట వాసుదేవ్ లోకేష్ రంజిత్ సంతోష్ బాబీ తదితరులతో కలిసి రవి నాయుడు మండిపడ్డారు ఈ సందర్భంగా రవి మాట్లాడుతూ జగన్ ఇంట్లోని కుటుంబం విషయం తదితర రాష్ట్రంలోని వ్యవహారాల వెనుక చంద్రబాబు హస్తముందని ప్రస్తావించడం సిగ్గుచేటని రవినాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు ఇలాగే జగన్ వ్యవహరిస్తే తాము రోడ్లపైకి వచ్చి జగన్ జాతకాలను బయట పెడతామని హెచ్చరించారు నలుపు ఆ గురించి తెలియదంట ఆయన ముడ్డి కింద ఉండే నలుపు ఆయనకి తెలియడం లే పక్క ఉన్న వాళ్ళ గురించి ఎప్పుడు నిరంతరం విమర్శించడం అబర్ధాలు చెప్పడం చెప్పి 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 అధికారంలోకి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మళ్ళీ అబద్ధాలు చెప్పే ప్రక్రియనే మొదలు పెడితే జనాలు తువను ఉంచి బాబు ఎన్నిసార్లు అబద్ధం చెప్తావయ్యా ఏది పడితే అది మాట్లాడుతున్నారు జనం వింటున్నారు కదా అనేసి ఈ ఐదు నెలల్లో నువ్వు నిజంగా ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు ఉండాలనుకుంటే ప్రతిపక్ష నాయకుడు పాత్ర ఏంటి ప్రజల పక్షాన నిలబడే వాళ్ళు ప్రతిపక్ష నాయకుడు అవుతారు నువ్వు ప్రజల పక్షాన్ని ఎప్పుడు నిలబడ్డావు నీ ప్రతిపక్ష పాత్ర నువ్వు ఎప్పుడు పోషించావు ఎన్ని చెప్పాలో అన్ని అబద్ధాలు చెప్పి చెప్పి ఈ విధంగా చేసావు చేసిన తర్వాత ఈరోజు మళ్ళా అదే పందాలో వెళ్తున్నాం ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నాం చంద్రబాబు నాయుడు గారు కార్యాలు చేయలేదా అయ్యా జగన్మోహన్ రెడ్డి ఇది నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు తండ్రి నాయుడు గారు చనిపోయినప్పుడు ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు అప్పుడే ముఖ్యమంత్రి అయ్యారు ఇక్కడున్న చాలా మంది సీనియర్ జర్నలిస్టులు తెలుసు బహుశా ఒకసారి తిరుపతికి రా మీ తండ్రి గారు మీ తండ్రి గారితో కూడా మాట్లాడిన జర్నలిస్టులు ఉన్నారు చంద్రబాబు నాయుడు గారిని మీ తండ్రి గారిని దగ్గరగా చూసిన జర్నలిస్టులు ఇదే తిరుపతిలో ఉన్నారు ఒకసారి ఆ జర్నలిస్టుని అడుగు ఆ రోజు ఏం జరిగింది అప్పుడు ఏం జరిగిందో అందరికీ తెలుస్తుంది చంద్రబాబు నాయుడు గారి కుటుంబంలో ఎప్పుడు దర్పం ప్రదర్శించలా నీ కుటుంబంలో లాగా మైన్సు గనులు భూమి నీళ్లు పంచభూతాలని దోచుకోవాలా నీ భావార్థులు మీ అమ్మ తరపున బంధువులు మీ నాయన తరపున బంధువులు మీ తాత తరపున బంధువులు వాళ్ళ ముత్తాత తరపున బంధువులు లాగా ఊర్ల మీద పడి ఎట్టబట్ట దోచుకోలే ప్రభుత్వ భూములు దోచుకోలే మైన్స్ దోచుకోలే గనులు దోచుకోవాలా స్కూ సూట్ కేసులు ఎత్తుకొని పోవాలా అంటే ఎత్తుకొని పోవాలంటావా నువ్వు ఆయన తోడబుట్టినోళ్ళు కాని ఆయన కుటుంబ సభ్యులు గాని ఎప్పుడు కూడా ఒక పద్ధతి ప్రకారం నా బిడ్డలకు చెడ్డ పేరు రాకూడదు నా అన్నకు చెడ్డ పేరు రాకూడదు మంచి గురించి ఆలోచిస్తాడు ఆయన ఆయన పని చేసుకొని మా పని మేము చేసుకున్నాం మాకు పొలం ఉంది మాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి జాగ్రత్తగా చూసుకోవాలి నా బిడ్డలు చదివించుకోవాలని వాళ్ళు ఉన్నారు అయితే దాని గురించి కూడా విమర్శలు ఎంత నీచంగా మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి